నమస్తే అండి, welcome back to my channel. తాకట్టులో ఉన్న బంగారాన్ని ఎలా విడిపించుకోవాలి అనేదే ఈరోజు మన వీడియో అండి. నిజంగా ఈ పరిహారం చాలా స్ట్రాంగ్ అయిందండి. మీరు నమ్మకం ఉంచి ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా మీ తాకట్టులో ఉన్న బంగారాన్ని మీరు విడిపించుకోవచ్చు. ఎవరికైతే తాకట్టులో బంగారం ఉందో వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా రిజల్ట్ ఉంటుంది. వీడియోని మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో టిప్స్ రోజు మన ఛానల్లో వస్తుంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడటం వల్ల పరిహారం గురించి ఎక్కడా మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారు. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
అండి.
వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నిజంగా అండి, బంగారం అంటే చాలా మందికి చాలా ఇష్టం. సో అలాంటి ఒక బంగారాన్ని మనం తాకట్టులో పెట్టాము మనీ కోసం అంటే, అంటే మనం అవసరానికి అర్జెంటుగా మనీ కావాలి అనుకున్నప్పుడు అది మంచి టైమా కాదా అని కూడా చూడమండి. అది ఏ రోజు అని కూడా మనం ఒక్కొక్కసారి గమనించలేకపోవచ్చు. అలాంటి ఒక సమయంలో మనం పెట్టడం వల్ల ఏమో కానీ మన బంగారంని విడిపించలేకపోతున్నాం. అసలు నిజంగా చాలా కష్టం వస్తే కానీ మనం బంగారాన్ని తాకట్టులో పెట్టకూడదండి. ఎందుకంటే బంగారం లక్ష్మీదేవితో సమానం కాబట్టి మనకి అత్యవసరం అయితే తప్ప అలాంటి బంగారాన్ని మనం తాకట్టులో పెట్టకూడదు. నిజంగా ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంటే తప్ప మన బంగారాన్ని తాకట్టులో పెట్టకూడదు. అది ఎలాంటిదంటే హాస్పిటల్కి సంబంధించి కానీ ఇంకేదన్నా కానివ్వండి, పెట్టేటప్పుడు బాగానే పెడతామండి, కానీ విడిపించుకోవాలంటేనే అస్సలు విడిపించుకోలేము. మన దగ్గర డబ్బున్నా కూడా ఆ బంగారాన్ని మనం విడిపించుకోలేకపోతున్నాం. అసలు ఈ రోజుల్లో బంగారంకి ఎంత విలువ ఉందంటే నిజంగా బంగారం అనేది రోజు రోజుకి పెరుగుతూనే ఉందండి రేటు. అయితే మనం తాకట్టులో ఉన్న బంగారం విడిపించడం కోసం ఇప్పుడు ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుందండి. బంగారం కొనాలి అన్నా కూడా మనకు ఒక మంచి టైం అయితే కలిసి వస్తుందండి. ఇప్పుడు మనం బంగారాన్ని విడిపించడానికి ఒక మంచి పరిహారాన్ని అయితే తెలుసుకుందామండి. ఈ పరిహారాన్ని మనం ఒక మంగళవారం కానీ లేక గురువారం కానీ లేక శుక్రవారం కానీ చేయొచ్చండి. ఈ రోజు మంగళవారం చేసేవాళ్ళు ఈ రోజైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటో మనం చూద్దామండి. కల్లుప్పు అండి. నిజంగా కల్లుప్పుతో చేసే పరిహారాలు చాలా అద్భుతంగా ఉంటాయండి. నిజంగా చాలామంది కల్లుప్పుని శుక్రవారం నాడు కానీ మంగళవారం కానీ లేక అమావాస్య అలాంటప్పుడు కొంటూ ఉంటారండి. ఎందుకంటే అది లక్ష్మీ స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం కాబట్టి. సో అలాంటి కల్లుప్పుతో మనం ఈరోజు పరిహారం అనేది చేసుకోబోతున్నాము. అందువల్ల తాకట్టులో పెట్టిన బంగారాన్ని విడిపించుకోవటానికి మనం కల్లుప్పుతో పరిహారం చేయొచ్చు. అందుకు కావాల్సిన వస్తువు ఏంటంటే ఫస్ట్ అయితే ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి ఫ్రెండ్స్. మన దగ్గర రెడ్ కలర్ బ్లౌజ్ పీసెస్ ఉన్నా లేకపోతే ఇంకేదన్నా రెడ్ కలర్ క్లాత్లు అవైలబుల్గా ఉన్నా అవి తీసుకోండి ఫ్రెండ్స్. ఏది రెడ్ కలర్ అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు, కానీ రెడ్ కలర్ ఉండాలి.
అది మాత్రం చూసుకోండి. ఇప్పుడు మీరు అందులో ఏం చేస్తారంటే కొంచెం కల్లుప్పును పోయండి. ఆ రెడ్ కలర్ క్లాత్లో ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ కల్లుప్పును పోయండి. ఆ కల్లుప్పు మీద ఒక పసుపు కలర్లో ఉన్న నిమ్మకాయని పెట్టండి. నిజంగా ఈ నిమ్మకాయ మనకి ఏదన్నా దిష్టి ఉన్నా, బంగారాన్ని విడిపించుకోవడానికి ఏమన్నా ఆటంకాలు ఉన్నా కూడా, బంగారాన్ని కొనుక్కోలేకపోతున్నాం అన్నా కూడా ఈ నిమ్మకాయ చాలా బాగా ఉపయోగపడుతుందండి.
మనకి
ఇప్పుడు ఈ నిమ్మకాయని ఉప్పు మీద పెట్టి, సో ఉప్పు నిమ్మకాయ ఆ ఎర్రగుడ్డలో పెట్టి టైట్గా ముడి వేసేయండి.
ఇలా
మూడు ముళ్ళు వేసేయాలండి వాటికి. మూడు ముళ్ళతో టైట్గా బిగించేసి ఇప్పుడు దానిని మీ పూజ గదిలో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ పరిహారాన్ని మీరు ఇంట్లో అయినా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, లేకపోతే గుడికి వెళ్ళైనా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇది మనం ఏ గుడికి వెళ్ళైనా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ముఖ్యంగా మనం బాబా గుడికి వెళ్ళైనా చేసుకోవచ్చు, అమ్మవారి గుడికైనా వెళ్ళి చేసుకోవచ్చు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళి ఈ పరిహారం చేసినా కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. సో మీరు ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ట్రై చేసేయండి. మనం గుడికి వెళ్ళి ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు అనమాట. సో గుడికి వెళ్ళేటప్పుడు ఒక రెడ్ కలర్ క్లాత్, ఉప్పు, అలాగే నిమ్మకాయని అక్కడికి తీసుకెళ్ళి దేవుడి పాదాల దగ్గర పెట్టి పరిహారం చేసుకొని వచ్చి ఆ మూటను మనం ఇంట్లో పెట్టుకోవాలి. మీరు ఈ ముడుపు కట్టేటప్పుడు బంగారాన్ని విడిపించుకోవాలనుకుంటున్నారా, లేకపోతే బంగారం కొనాలి అనుకుంటున్నారా అనేది మీ మనసులో ఒక్కసారి తలుచుకొని ఈ ముడుపుని కట్టండి. ఇలా చేసి ఈ ముడుపుని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఆ రోజు పూజ గదిలో అంతా అలానే ఉంచేసేయండి. అలా ఉంచిన తర్వాత మంగళవారం ఈ పరిహారం చేస్తున్నారు అనుకోండి, సో మంగళవారం మొత్తం దేవుడి గుట్లో అలానే ఉంచేసి బుధవారం రోజు ఉదయాన్నే పైన పెట్టిన నిమ్మకాయని తీసి మీ బీరువాలో పెట్టుకోండి. బీరువాలో ఈ నిమ్మకాయని మూడు రోజుల పాటు అలానే ఉంచేసేయండి ఫ్రెండ్స్. ఈ కల్లుప్పుని మీరు ఏం చేస్తారంటే, ఈ కల్లుప్పుని మీరు షింక్లో కానీ లేకపోతే పచ్చని చెట్లు ఉంటాయి కదండి, సో ఆ పచ్చని చెట్టు కింద అయినా పడేసేయండి. లేకపోతే పారే వాటర్ ఉంటుంది కదా, సో ఆ పారే నీళ్ళల్లో కానీ దీన్ని వదిలేసేయండి. పరిహారాన్ని మనం ఇలా మూడు వారాల పాటు చేయాలండి.
సో ఇలా చేయమని మాకైతే గుడి దగ్గర ఒక ఆమె ఒక ఆవిడ చెప్పిందనమాట. సో ఆవిడ చేసిందంటండి, ఆవిడ ఖచ్చితంగా రిజల్ట్ చాలా బాగా వచ్చింది అని చెప్పింది. మనం కూడా చేసి మన బంగారాన్ని విడిపించుకుంటే అంతకన్నా కావాల్సింది ఏముంటుందండి. సో అందరూ తప్పకుండా ఈ పరిహారాన్ని ట్రై చేసేయండి. మనం చేస్తున్న ఈ పరిహారం చాలా గొప్పదండి. ఎందుకంటే మనం ఇందులో రెడ్ క్లాత్ యూజ్ చేస్తున్నాం, అలాగే ఉప్పు, కల్లుప్పుని, అలాగే నిమ్మకాయని యూజ్ చేస్తున్నాము. వీటికి చాలా శక్తి ఉంటుందండి. సో మనం మనం మన బంగారాన్ని విడిపించుకోవడానికి ఇవి చాలా సహాయపడతాయండి. సో అందరూ దీన్ని ట్రై చేసేయండి.
మీరు ఈ పరిహారాన్ని చేస్తున్నప్పుడు ఫస్ట్ వారం, రెండో వారంలోనే మీ బంగారాన్ని విడిపించుకున్నా కూడా ఈ పరిహారాన్ని ఆపకుండా మూడు వారాల పాటు ఖచ్చితంగా చేసుకోవాల్సిందేనండి. గుడి దగ్గరికి వెళ్ళి ఈ మూటని కట్టుకొని మంచిగా స్వామివారి పాదాల దగ్గర పెట్టి ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. ఇలా చేయటం వల్ల నిజంగా చాలా మంచి విశేష ఫలితం ఉంటుంది.
ఈ పరిహారాన్ని చేసేటప్పుడు పీరియడ్స్లోనూ అలాగే నాన్ వెజ్ తిని అస్సలు చేయకూడదండి. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా నమ్మి, మనస్ఫూర్తిగా నమ్మి చేసుకోండి.
చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ పరిహారాన్ని చేస్తున్నప్పుడు ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం అనే మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు అనుకోండి ఫ్రెండ్స్. మీరు ఈ పరిహారాన్ని చేస్తున్నంతసేపు అలాగే పూజ గదిలో పెట్టేంత వరకు కూడా ఈ మంత్రాన్ని అనుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే ఉంటుంది.
ఇలా
ఒక ఖచ్చితమైన రిజల్ట్ అనేది మీకు వెంటనే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది అండి ఈరోజు మన వీడియో. ఇంతవరకు వీడియోని లైక్ చేయకపోతే దయచేసి ఇప్పుడే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఒక వీడియోతో మరొక పరిహారంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో అందరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ ఒక్క లైక్ ఇచ్చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.